నమస్తే, welcome to B R K Market Buzz. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు మార్కెట్ అనలిస్ట్ తేజ జగడం గారు. ఎవరికైనా సరే పెట్టుబడి పెట్టాలంటే ఏ విధంగా పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్స్లో ఎలాంటి స్టాక్స్ కొనుగోలు చేయాలి, అసలు ఫస్ట్ బిగినర్స్ ఏ విధంగా ప్రారంభించాలి అనే దానికి సంబంధించి మంచి విశ్లేషణ, వివరాలు, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి తేజ గారు.
నమస్తే అండి.
ఈ రోజు స్టాక్స్ ఎలా ప్రారంభమయ్యాయి?
ఈరోజు బోత్ నిఫ్టీ అండ్ సెన్సెక్స్ రెండు కూడా నెగిటివ్లో స్టార్ట్ అయ్యాయి అనమాట. నెగిటివ్లో స్టార్ట్ అయ్యి ఇప్పుడు జస్ట్ పాజిటివ్ మొమెంటం చూపిస్తున్నాయి. సెన్సెక్స్ ట్వంటీ ఫోర్ పాయింట్స్ అప్లో ఉంది కరెంట్ ఈ టైంకి ట్వంటీ ఫోర్ పాయింట్స్ అప్లో ఉంది. అండ్ నిఫ్టీ ఈ టైంకి మనకి టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ అప్లో ఉందన్నమాట. రెండు కూడా వెరీ స్లైట్ గెయిన్స్తో ముందుకు వెళ్తున్నాయి. అండ్ నిఫ్టీలో టాప్ గెయినర్స్ కింద Adani Enterprises two point nine four percent ప్రాఫిట్లో run అవుతుంది. Shriram Finance two point five eight percent, N T P C one point seven eight percent, Eternal one point three one and O N G C one point three zero percent. ఇవి టాప్ గెయినర్స్ కింద ఉన్నాయన్నమాట. అండ్ టాప్ లూజర్స్ విషయానికి వస్తే Bajaj Auto Bajaj Auto one point five five percent drop అయింది ఈరోజు. And UltraTech Cement zero point six seven percent, Apollo Hospitals zero point seven four percent, Eicher Motors zero point seven five percent డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. అండ్ ఇండిసెస్ విషయానికి వస్తే ఒకసారి మనం Nifty IT చూద్దాం. Nifty IT ఎలా ఉందనేది. నిన్న ర్యాలీ ఇచ్చిన Nifty IT ఈరోజు Nifty IT అయితే ఈ టైంకి డౌన్ ఉంది. Around two sixty nine points డౌన్లో రన్ అవుతుంది అనమాట. Zero point seven four percent drop అయి ఉంది. స్టిల్ టాప్ గెయినర్స్ కింద నిఫ్టీ ఐటీలో టీసీఎస్ ఉందన్నమాట, zero point one four percent ప్రాఫిట్లో ఉంది. And H C L Technologies zero point zero nine percent ప్రాఫిట్లో I T run అవుతుందన్నమాట. అండ్ నిఫ్టీ బ్యాంక్ విషయానికి వస్తే నిఫ్టీ బ్యాంక్ ఈరోజు పాజిటివ్లో రన్ అవుతుందండి. నిన్నలాగానే ఈరోజు మళ్ళీ పాజిటివ్లో రన్ అవుతుంది. ఫిఫ్టీ వన్ పాయింట్స్ అప్లో రన్ అవుతుంది Nifty bank. And top gainers P N B Punjab National Bank వచ్చి one point six seven percent ప్రాఫిట్లో ఉంది. నిన్న కూడా ఈ పిఎస్యూ బ్యాంక్స్ లీడ్ చేశాయన్నమాట. And Canara Bank Canara Bank one point six seven percent ప్రాఫిట్లో run అవుతుంది. Federal Bank one point seven nine percent, Axis zero point six percent. ఈరోజు బ్యాంకింగ్ సెక్టర్ కొంచెం పాజిటివ్, ఇంకా ఇంకా కూడా కొంచెం ర్యాలీ చూపి చూపించే స్కోప్ ఉందన్నమాట. యా పద్మ గారు.
Okay, done. ఇప్పుడు ఈరోజు ఎవరైనా సరే కొత్తగా పెట్టుబడి పెట్టాలి, బయింగ్ చేయాలనుకున్నా ఎలాంటి సిచ్యువేషన్ అంటే వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఏంటి, ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రత్యేకించి?
ఈరోజు బేసిక్గా మనం అనుకున్న అమెరికన్ మార్కెట్స్ని చూస్తే ఈరోజు IT market అది అమెరికన్ మార్కెట్ని ఫాలో అయితే ఖచ్చితంగా పాజిటివ్గా మొమెంటం ఉండాలన్నమాట. బట్ ఇండియా ఇండియన్ మార్కెట్ కొంచెం డిఫరెంట్గా రెస్పాండ్ అవుతుంది. IT నెగిటివ్లో ఉందన్నమాట. ఎవరైనా కాన్సన్ట్రేట్ చేద్దాము అనుకుంటే ఈ రోజు వరకు జస్ట్ ఇంట్రాడే చేసేవాళ్ళు బ్యాంకింగ్లో చేసి బయట వచ్చేసేయండి. బ్యాంకింగ్ సెక్టర్ ఒకటి బాగానే ఉంది అండ్ మెటల్స్ కూడా న్యూట్రల్గా రన్ అవుతున్నాయి అన్నమాట. సో బ్యాంకింగ్, ఎఫ్ఎంసీజీ, మెటల్స్లో ఈరోజు కొంచెం ఎవరైనా ట్రేడ్ చేసుకునే వాళ్ళు ట్రేడ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఓకే, ఎవరైనా సరే ఒక బిగినరు ఫైనాన్షియల్ ప్లానర్గా చేయాలంటే ఏం చేస్తే మంచిది, వాళ్ళ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి?
పర్ఫెక్ట్ అండి. ఈ క్వశ్చన్ మాకు నిన్న మొన్న కాల్స్లో కూడా వచ్చాయన్నమాట. బీఆర్కే వ్యూవర్స్ నుంచి కాల్స్ వచ్చాయి. రెండు కాల్స్ వస్తే వాళ్ళు అడిగింది అదే అనమాట. ఒక బిగినర్గా మేము ఏం చేసుకోవాలా ఫినాన్షియల్ ప్లానింగ్ అన్నట్లు వాళ్ళు క్వశ్చన్ అడిగారు అనమాట. సో నేను ఇక్కడ డిస్కస్ చేస్తే బాగుంటుంది అనుకున్నా క్వశ్చన్.
షూర్.
ఆ థింగ్ ఏంటంటే మన ఫినాన్షియల్ ప్లానింగ్లో స్టెప్స్ ఉంటాయన్నమాట. ఏం స్టెప్స్ ఉంటాయి? మనం బేసిక్గా ఒకటి రిస్క్ ప్లానింగ్ చేస్తాం. రిస్క్ ప్లానింగ్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేస్తాం. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ తర్వాత రిటైర్మెంట్ ప్లానింగ్ చేస్తాం. తర్వాత ట్యాక్సేషన్ ప్లానింగ్. ఇట్లా మనకి ఫోర్ స్టెప్స్ ఉంటాయన్నమాట. First and foremost important step ఏంటంటే రిస్క్ ప్లానింగ్. రిస్క్ ప్లానింగ్ ఏంటంటే మనకి enough life insurance, enough health insurance ఉందా లేదా అని చూస్తామన్నమాట. లైఫ్ ఇన్సూరెన్స్ క్యాలిక్యులేట్ చేసేదానికి కూడా మెథడ్స్ ఉంటాయి. ఎట్లా అంటే మన ఇన్కమ్ను బట్టి ఒక మెథడ్ ఉంటుందన్నమాట. మన ఇన్కమ్ మీద క్యాలిక్యులేట్ చేసే మెథడ్ ఇన్కమ్ మెథడ్ అని ఒకటి ఉంటుంది. అండ్ మన హ్యూమన్ లైఫ్ వాల్యూ మెథడ్ మీద ఒక మెథడ్ ఉంటుంది. అది కాదు మన ఎక్స్పెన్సెస్ మీద ఒక మెథడ్ ఉంటుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. కాకపోతే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను నా ఒక పర్సన్ ఫోన్ చేసి మీకు ఇన్సూరెన్స్ ఉందా అంటే ఉంది అన్నాడు అనమాట. ఎంత ఉంది అంటే ఐదు లక్షలు ఉంది అన్నాడు. ఐదు లక్షలు ఎక్కడ సరిపోతుంది? ఒక పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ పర్సన్కి ఏమైనా అయితే ఐదు లక్షలతో ఆ ఫ్యామిలీ అసలు సర్వైవ్ అవ్వలేదన్నమాట. సో బేసిక్గా మార్కెట్లో మనం చెప్తే ఎట్లా చెప్తామంటే ఇండివిజువల్స్కి మీ salary, gross salary, yearly gross salary ఎంత ఉందో దానికి అట్లీస్ట్ ట్వంటీ టైమ్స్, అంటే మీ శాలరీ ఒక టెన్ ల్యాక్స్ గ్రాస్ అయితే ఇంటూ ట్వంటీ వేసుకొని టూ సిఆర్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని సజెస్ట్ చేస్తుంటాం అనమాట. అది జస్ట్ ఇన్కమ్ బేస్డ్ మెథడ్ కింద ట్వంటీ టైమ్స్ అనేది డీసెంట్ అమౌంట్ అనమాట. మినిమం ట్వంటీ టైమ్స్ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మనం నార్మల్గా మా క్లయింట్స్ విషయానికి వస్తే five lakhs, ten lakhs base policies తీసుకుంటారనమాట. బేస్ పాలసీస్ తీసుకుంటారు. For example twenty lakhs, for example ఏదైనా హాస్పిటలైజేషన్ ట్వంటీ ల్యాక్స్ అయింది అనుకోండి, టెన్ ల్యాక్స్ మళ్ళీ వీళ్ళ చేతిలో పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును.
మార్కెట్లో ఒక రైడర్ ఉందన్నమాట, టాప్అప్ అనేది. హెల్త్ ఇన్సూరెన్స్ టాప్అప్ తీసుకుంటే చాలా తక్కువ ప్రీమియంతో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బేస్ పాలసీ తీసుకున్నాం అనుకోండి మనము, ఒక బేస్ పాలసీ ఒక ఐదు లక్షలు ఒక థర్టీ ఇయర్స్ ఒక పర్సన్ తీసుకుంటే మీకు somewhere around fifteen to twenty thousand మధ్యలో పడుతుంది అనమాట. అదే person next ninety five lakhs top-up కావాలనుకుంటే రెండు వేలు అయిపోతుంది.
ఫస్ట్ ఫైవ్ ల్యాక్స్కి ఫిఫ్టీన్ థౌసండ్ పడింది. నెక్స్ట్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నా కూడా మనకు టూ త్రీ థౌసండ్లో అయిపోతుంది అనమాట.
మ్మ్.
సో ప్రాపర్గా ఒక బేస్ పాలసీ ప్లస్ ఒక టాప్అప్ తీసుకోవడం అందరికీ సజెస్టబుల్ అనమాట. ఇవి ఫస్ట్ స్టెప్స్. ఏంటి? ఒక టర్మ్ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలా, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలా. హెల్త్ ఇన్సూరెన్స్కి ఒక టాప్అప్ రైడర్ యాడ్ చేసుకోండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీరు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ ఫ్లోటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఫ్యామిలీ ఫ్లోటర్ ఎట్లా అంటే బేస్ పాలసీలో మొత్తం ఫ్యామిలీ కవర్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ టాప్అప్లో ఫ్యామిలీ మొత్తం కవర్ అవుతుంది అనమాట.